Hi friends, welcome to my channel. ఇప్పటికే మీ అందరికీ అర్థమైపోయి ఉంటుంది, ఈరోజు నేను గుత్తి వంకాయ recipe షేర్ చేయబోతున్నాను. మన తోటలో కాసిన వంకాయలతో ఏదైనా స్పెషల్ లేదా గుత్తి వంకాయ recipe షేర్ చేయమని లవబుల్ సబ్స్క్రైబర్స్, సపోర్టర్స్, సిస్టర్స్ అడిగారు. మరి మీరు అడిగాక నేను షేర్ చేయకుండా ఉంటానా? మీకోసం, మనందరి కోసం ఈరోజు గుత్తి వంకాయ recipe షేర్ చేస్తున్నాను. ముందుగా బాండల్లో వేరుశనగపప్పు, ధనియాలు, జీడిపప్పు, ఎండు కొబ్బరి, నాలుగైదు లవంగాలు, అలాగే జీలకర్ర, నాలుగైదు ఇలాచి, దాల్చిన చెక్క, వీటన్నిటిని వేసుకొని బాగా వేపుకొని వేగిపోయాయి అన్నప్పుడు నువ్వులు కూడా వేసేసుకోవాలి. ఈ ఇంగ్రీడియంట్స్ అన్నిటినీ కావాలనుకుంటే, టైం సరిపోదనుకుంటే ముందు రోజే వేపుకొని కూడా పక్కన పెట్టేసుకోవచ్చు. ఫ్రెష్గా రుబ్బుకున్నటువంటి అల్లం వెల్లుల్లి పేస్ట్ లేదా తెల్లగడ్డ అల్లం కూడా వేసేసుకొని మిక్సీ జార్లో వేసుకోవాలి. తగినంత సాల్ట్, పసుపు, కారం, వీటన్నిటిని ఫైన్గా గ్రైండ్ చేసిన తర్వాత ఒక ఆనియన్ కూడా వేసి ఫైన్గా ఒక మంచి గుత్తి వంకాయ మసాలాని రెడీ చేసుకుంటాం. ఇప్పుడు వంకాయల్ని ఫ్రెష్గా చక్కగా ఈ విధంగా నాలుగు వైపులా కట్ చేసుకొని హెల్తీగా పుచ్చులు లేకుండా ఉన్నాయా లేదా చూసుకొని చెక్ చేసుకొని రాళ్ళుప్పులో ఒక టూ మినిట్స్ ఉంచి నీట్గా వాష్ చేసిన తర్వాత ఈ మసాలా మొత్తాన్ని కూడా గుత్తి వంకాయ కోసం మనం ఫిల్ చేసేస్తాం. వంకాయల్లో మసాలా పెట్టే పని మాత్రం మా అమ్మకి అప్ప చెప్పేశాను అనమాట. ఎప్పుడు మా అమ్మ మా ఇంటికి వచ్చినా కాఫీతో సహా మా అమ్మ చేయాల్సిందే. మా అమ్మ వంటలే నేను తింటానన్నమాట. ఎందుకంటే ఎప్పుడో ఒకసారి మా అమ్మ వస్తుంది, వచ్చినప్పుడు ఆమె వంటలు తినడం అంటే నాకు చాలా చాలా ఇష్టం. బట్ ఈరోజు మాత్రం వంకాయ గుత్తి వంకాయ recipe స్పెషల్గా నేను చేసి పెడతాను అని చెప్పాను. సో కొంచెం టెన్షన్గానే ఉన్నింది, ఈ recipe పర్ఫెక్ట్గా వస్తుందా లేదా అని. మరి ఎండింగ్ వరకు చూసేసేయండి. ఇంతకీ గుత్తి వంకాయ కరెక్ట్గా చక్కగా చేయగలిగానా లేదా కూడా నేను నా recipe రివ్యూ కూడా మీకు ఇచ్చేస్తాను. గుత్తి వంకాయ కోసం కొంచెం ఆయిల్ ఎక్కువగానే వేసుకోవాలి. బాండల్లో ఆయిల్ వేసుకొని కొంచెం జీలకర్ర, మజ్జిగ చీల్చినటువంటి పచ్చిమిర్చి, ఎండుమిరపకాయలు వేసుకొని ఇప్పుడు మనం ఫిల్ చేసినటువంటి వంకాయలు ఇందులో వేసుకోవాలి. వంకాయలు వేసిన తర్వాత మనం పదే పదే మిక్స్ చేస్తూ ఉండకూడదు. అలా చేస్తే వంకాయలు అనేటివి నుచ్చు నుచ్చు అయిపోయి మసాలా అంతా కూడా ఆయిల్లో మిక్స్ అయిపోతుంది. జస్ట్ వన్ మినిట్ అలా మిక్స్ చేస్తే సరిపోతుంది. సో ఒక సిక్స్టీ టు సెవెంటీ పర్సెంట్ ఆయిల్లో ఫ్రై అయిన తర్వాత మన దగ్గర ఆల్రెడీ మిగిలినటువంటి మసాలాలో కొంచెం చింతపండు రసం కూడా వేసి మిక్స్ చేసేసి మనకి ఎంత క్వాంటిటీ వాటర్ కావాలో అంత క్వాంటిటీ వాటర్ వేసేసుకొని జస్ట్ ఈ విధంగా పైన వేసేస్తే సరిపోతుంది. ఇలా వేసేసిన తర్వాత ఆయిల్ పైకి తేలేంత వరకు చక్కగా మనం ఉడకనివ్వాలి.
కొంచెం.
కొత్తిమీర కూడా పైన చల్లేసుకొని మీడియం ఫ్లేమ్లో అలా ఉడకబెట్టామనుకోండి, ఆయిల్ పైకి బాగా తేలిపోతుందన్నమాట. అంతే, మనకి యమ్మీ యమ్మీ గుత్తి వంకాయ recipe అనేది రెడీ అయిపోయింది. దీన్ని వేడివేడి అన్నంలో తిన్నారు అనుకోండి, నిజంగానే ఆహా ఏమి రుచి అనరా మై మరిచి అన్నట్టే ఉంటుంది. తప్పకుండా ఒకసారి ట్రై చేసి మీకు ఎలా వచ్చిందనేది కామెంట్ సెక్షన్లో కామెంట్.
చేయండి.
ఛానల్ని ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉంటే వెంటనే సబ్స్క్రైబ్ చేసేసుకోండి. Thank you for watching.